హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటెం అనమాట. స్వీట్ అంటే నువ్వులతో లడ్డు అనమాట. ఎంతో హెల్తీగా మంచి బలాన్ని ఇచ్చి మనకి ఎముకలు గట్టిగా ఉండేదానికోసం మనం రోజు ఒక నువ్వుల లడ్డు తింటే చాలా మంచిదని డాక్టర్లు చెప్తున్నారు కదా. అందుకే నేను కూడా ఈ నువ్వుల లడ్డు అనేది ఎలా చేశానో ఈ వీడియో మొత్తం చూద్దాము. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి తప్పకుండాను. అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ నువ్వుల లడ్డు అనేది ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను మీకు. మనం ఈ నువ్వుల లడ్డుకైతే ఒక పావు కిలో తెల్ల నువ్వులు, ఒక పావు కిలో నల్ల నువ్వులు తీసుకున్నాను. ఈ ఎలా చేసుకోవాలో మనం చేసి చూపిస్తాను. ఈ నువ్వులు ఏంటంటే మనకి సన్న మట్టిలాగా ఉంటుంది అన్నమాట. ఆ మట్టిని కొంచెం ఇలా మనం ఇట్లా మొత్తం ఇలా దీన్ని స్ట్రైనర్తో కానీ ఇలా మొత్తం చేసుకున్నాం అనుకోండి. చూడండి కింద మొత్తం చూడండి, ఏమన్నా కొంచెం మట్టి నలకలు మనకి ఇలా నువ్వులు ఉండలు తినేటప్పుడు ఏంటంటే పంటి కింద తగులుతుంటాయి అన్నమాట. చిన్న రాళ్ళు, సన్నటి రాళ్ళు అలాంటివి తగులుతుంటాయి. అలాంటప్పుడు ఇట్లా జల్లించుకున్నాం అనుకోండి, ఒక్క ఏం అసలు ఉండనే ఉండదన్నమాట, నీట్గా అయిపోతాయి. మొత్తం మనం తీసుకున్న ఈ నువ్వులు మొత్తం ఇలాగే జల్లించుకుందాము. ఈ నువ్వులు అయితే చక్కగా జల్లెడ పట్టేసాను అనమాట. అలాగే స్టవ్ మీద బాండలు కూడా పెట్టేసుకున్నాను. అలాగే ఈ నువ్వుల్ని చక్కగా ఫ్రై చేసుకుందాము. మాడిపోకుండా సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఏ నువ్వులైనా తీసుకోవచ్చండి, మీ ఇష్టం అన్నమాట. తెల్ల నువ్వులైనా బాగుంటాయి, నల్ల నువ్వులైనా. నల్ల నువ్వులైతే చాలా బలం అంట, చాలా మంచిదంటారు. నేనైతే రెండు కలిపి నువ్వుండలు చేస్తాను, బెల్లంతో నువ్వుండలు చేస్తాను అనమాట. చూసారు కదా, కరెంట్ అయితే పోయిందనమాట నాకు. ఆ నువ్వులు చూడండి చిటపట అంటున్నాయి, సౌండ్ అయితే వినండి మీరు. ఆ చిటపటలాడేంత వరకు చక్కగా సిమ్లో వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన అనేది అసలు ఉండకూడదు. నల్ల నువ్వులైతే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. అలాగే ఈ తెల్ల నువ్వులు కూడా చూడండి, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొంచెం కలర్ వస్తే బాగుంటాయి అన్నమాట. ఆ నువ్వుల లడ్డు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. మంచి బ్రౌన్ కలర్కి రావాలి.
చూసారు కదా, ఈ తెల్ల నువ్వులు కూడా మంచి కలర్ వచ్చి చక్కగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వులను చల్లారి పెట్టుకుందాము. మనం అరకిలో నువ్వులకి అరకిలో బెల్లం అనమాట నలగొట్టేసుకొని మిక్సీ పట్టుకుందాం. నువ్వులు బెల్లం కలిపి మిక్సీ పట్టుకుందాము. నువ్వులైతే జార్లో తీసుకున్నాను అనమాట. అలాగే ఒక 4 యాలక్కాయలు వేసుకొని బెల్లము ఇలా బెల్లం వేసేసుకోండి, పైన వేసుకోండి బెల్లం, నువ్వుల పైన బెల్లం వేసుకుంటే బాగా గ్రైండ్ అవుద్ది అనమాట. ఈ నువ్వుల పిండి బెల్లం అయితే చూడండి, తెల్ల నువ్వులు నల్ల నువ్వులు మిక్స్ చేసేసుకొని నీట్గా మిక్సీకి వేసేసాను అనమాట. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని యాలక్కాయలు కూడా ఒక 10 యాలక్కాయలు దాకా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి, ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా బాగా కలిపేసుకొని కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండలు కట్టుకోవాలి. చూసారు కదా, కొంచెం నెయ్యి వేసాను అనమాట. నెయ్యి వేసుకుంటూ కొంచెం కొంచెంగా ఇలా లడ్డూల్లాగా ఉండలు చేసుకోవాలి నువ్వులు ఉండల్ని. వాసన అయితే అద్దరిపోతుంది అనమాట ఈ నెయ్యికి బెల్లానికి ఈ నువ్వులకి చాలా బాగుంటుంది అసలు. ఇలా చక్కగా లడ్డూలు అయితే చుట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఎవరైనా అండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా ఎవరైనా తినొచ్చు అనమాట. ఇవి చాలా అంటే చాలా మంచిది, కాల్షియం బాగుంటుంది అనమాట. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళు రోజు ఒకటి పొడగడుపునైనా సరే ఏదో ఒక టైంలో తింటుంటే బాగా కాల్షియం అయితే బాగా పెరుగుద్దంట, బాగుంటాయంట, ఎముకలు గట్టిగా ఉంటాయంట. మొత్తం మనం ఈ పిండి మొత్తం ఇలా ఉండలు చేసేసుకుందాము. మనం ఈ నువ్వుల లడ్డూలు అయితే చక్కగా మొత్తం చూడండి లడ్డూల్లా చేసేసి మొత్తం అయిపోయాయి అనమాట. చక్కగా రెడీ చేసేసుకున్నాను. అంతేనండి. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.